చలో జనగాం. జనగాం జిల్లా సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెట్టాలని ఒక్కరోజు దీక్ష. మార్చి 21న జనగాం చౌరస్తాలో గౌడ సమన్వయ వేదిక ఆధ్వర్యంలో చలో జనగామ మార్చి 21న గౌడ సంఘాల సమన్వయ వేదిక ఆధ్వర్యంలో ఒక్కరోజు దీక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. జనగాం జిల్లాను శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెట్టాలని, సర్వాయి పాపన్న ఏలిన కోటలను టూరిజంగా ప్రకటించాలని, ట్యాంకు బండిపై సర్వాయి పాపన్న విగ్రహాన్ని నెలకొల్పాలి, గీతా కార్మికులకు బడ్జెట్లో 1000 కోట్లు ఏర్పాటు చేయాలి, పెండింగ్లో ఉన్న గీతా కార్మికుల ఎక్స్గ్రేషియా వెంటనే చెల్లించాలి, ఎక్స్గ్రేషియాను 10 లక్షలు పెంచాలి, పలు డిమాండ్లను అమలు చేయాలని ఒకరోజు దీక్ష కార్యక్రమాన్ని చేపట్టారు. గీత కార్మికులందరూ స్వచ్ఛందంగా వచ్చి ఈ యొక్క దీక్ష కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. సర్వాయి పాపన్న మోకు దెబ్బ యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులు దూడల రమేష్ గౌడ్, ప్రధాన కార్యదర్శి బైరి విశ్వనాథం గౌడ్.